ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మొక్కజొన్న సాగు చేస్తున్న అన్నదాతలకు కన్నీళ్లే మిగిల్చింది వడగళ్ల వాన. అకాల వర్షంతో దండెపల్లి, లక్షెట్పేట్, హజీపూర్ మండలాల్లో ఏడు వందల ఎకరాల్లోని మొక్కజొన్న పంట నేల కొరిగింది. కంకి వేసే దశలో అకాల వర్షం కన్నీళ్లు తెప్పించింది. మరో రెండు వారాలు ఆగితే పంట చేతికి వచ్చేది. పంట నష్టంపై అధికారులు సర్వేలు చేస్తున్నప్పటికీ ఏటా పంట నష్టపోతున్నా నష్టపరిహారం అందిన దాఖలాలు లేవనేది రైతుల వాదన. ప్రభుత్వం వేగంగా స్పందించి నష్టపరిహారం ఇప్పించాలంటున్న మొక్కజొన్న రైతులతో ఆదిలాబాద్ inews ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
జిల్లా వ్యాప్తంగా కురిసినటువంటి అకాల వర్షం అయితే మొక్కజొన్న రైతులకైతే కన్నీరు మిగిల్చింది. దాదాపుగా కేవలం ఇటు హాజీపూర్ మండల కేంద్రంలోనే ముప్పై నుంచి నలభై ఎకరాల్లో మొక్కజొన్న నేల రాలినట్టుగానైతే ఇప్పటికే అధికారులు అయితే గుర్తిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. నిన్న ఈ సాయంత్రం ఐదు గంటల నుంచి కురిసినటువంటి వడగళ్ళ వానతోటైతే దండపల్లి, జన్నారం, లక్షెట్పేట, హాజీపూర్ మండలాలను అయితే వందల ఎకరాలను అయితే ఇటు మొక్కజొన్న పంటనైతే పూర్తిగా నేల రాలిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనకు అందుబాటులో మొక్కజొన్నను సాగు చేస్తున్నటువంటి రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు, ఎంత ఖర్చు వచ్చింది, ఎట్లా ఉంది ఇప్పుడు పంట పరిస్థితి?
నేను ఒక ఆరు ఎకరాలు సాగు చేసిన. ఆరు ఎకరాలకి వెళ్ళి మూ మూడు ఎకరాలు కొద్దిగా ఆరినట్టు అయింది, అది కూడా కింద పడిపోయింది. ఇగో ఇది కౌలు మూడు ఎకరాలు పట్టుకున్నా, మూడు ఎకరాలు నష్టపోను. ఎకరాన ఇరవై ఐదు నుంచి ముప్పై వేల నలభై వేల ఖర్చు వచ్చింది. నోట్లో ఖర్చు ఇప్పుడు పీసు వెళ్ళింది, జల్లు వెళ్ళింది, పీసు వెళ్ళే మోపులో కింద పడ్డది.
కౌలుకి ఎంత మీరు చెల్లిస్తున్నారు, ఎకరాకి ఎంత ఖర్చు వచ్చింది, పూర్తిగా మీరు ఎంత నష్టపోయారు?
కౌలు ఇరవై వేల కౌలు ఎకరాన, పంటకు మన పెట్టుబడి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల దాకా, ముప్పై వేలు ముప్పై వేలు పెట్టుబడి, అంటే యాభై వేలు అరవై వేలు దాకా పెట్టుబడి వచ్చింది.
దాదాపు కేవలం ఇటు మీ రాపల్లి గ్రామంలోనే ఎంత మొక్కజొన్న పంట నష్టం వచ్చింది? అధికారులు వచ్చి సర్వేలు చేస్తున్నారు కదా, ఎట్లా ఉన్నాయి పరిస్థితి మీరు?
ఈ రాపల్లె, నరసింగపూరు, నమ్నూరు, చంద్రపూరు ఈ ఏరియాలో దాదాపు నూట యాభై ఎకరం దాకా ఉంటుంది. ఇందులో ఒక వంద ఎకరం దాకా నష్టపోయినట్టు కొడుతుంది ఇప్పటి వరకు అయితే. మా గవర్నమెంట్ ఏమైనా చూసి ఆదుకుంటే బాగుంటుంది.
సార్ చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు సాగు చేసారు, ఎట్లా ఉంది పరిస్థితి?
నేను ఎకరన్నర చేసిన, నాదే ఓన్ ల్యాండ్ నాదే. అలా దాదాపు ఒక ఎకరం పూర్తిగా అయిపోయింది. పెట్టుబడి కూడా మంచిగానే వచ్చింది. పెట్టుబడి దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు వేలు. మక్కలు అవి ఇవి దున్నుడు అవి అని కొనుడు అది మొత్తం అయిపోయింది. పంట చేతికి వచ్చే మూమెంట్లో ఇది జరిగింది, మొత్తం కింద పడిపోయింది. ఇక మాకు ఏమైనా గవర్నమెంట్ సాయం చేస్తే మేము దాన్ని కోరుకుంటున్నాం అంతే.
అంటే గత ఏడాది కూడా అకాల వర్షంతో మీరు పంట నష్టపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి, సర్వేలు అయితే జరిగాయి. మరి అప్పుడు పంట నష్టం ఏమన్నా మీకు వచ్చిందా, ఏంటి పరిస్థితి?
ఏది రాలేదు, రాలేదు. గవర్నమెంట్ మాకు ఏది ఇవ్వలేదు. రాసుకపోయారు కానీ ఏది రాలేదు.
సార్ చెప్ప
మాకు ఎకరానికి ముప్పై వేల ఖర్చు వచ్చింది. ఎకరానికి ఇరవై వేల కౌలు. మాకు అది మొత్తం మీద నష్టపోయాను. ఇప్పుడు ఒక యాభై నలభై శాతం కూడా వెళ్ళడానికి లేదు. మాకు గవర్నమెంట్ ఆదుకోవాలని పంటకు ఇంతకు ముందు కూడా అగ్రికల్చరు ఆఫీసర్లు వచ్చి రాసుకున్నారు కానీ ఏమాత్రం ఫలితం వాళ్ళు ఇవ్వలేదు.
గవర్నమెంట్ మాత్రం ఏం సాయం మాత్రం చేయలేదు ఇప్పటి వరకు అయితే. అప్పుడు కూడా
దాదాపు ఈసారి పంట కూడా ఇటు మక్క వేసే దశలోనైతే ఉంది, పూర్తిగా ఇటు పంటలు అయితే నష్టపోయారు.
మొత్తం నష్టపోయింది.
ఒకవేళ మీ చేతికి పంట వచ్చే ఉంటే మీ పరిస్థితి ఎట్లా ఉండేది? ఇప్పుడు పంట నష్టపోయారు, ఎటువంటి పరిస్థితి ఉంది?
పంట వచ్చేది ఉంటే ఎకరానికి అరవై నుంచి డెబ్బై వేల పంట వచ్చేది. ఇప్పుడు కనీసం ఇరవై వేల పంట కూడా నష్టానికి లేదు. నష్టపోయి చాలా నష్టపోయి ఉన్నాం. పెట్టుబడులు కూడా వచ్చే పొజిషన్ లేదు. ఇప్పుడు మేము రైతులం పంటను నమ్ముకొనే ఉన్నోళ్ళం. అందుకోసం మాకు పంట గురించి గవర్నమెంట్ సాయం చేయండి అని కోరుకుంటున్నాం.
దాదాపు చూడొచ్చు, ఇటు మొక్కజొన్న సాగు చేస్తున్న రైతుల వద్ద నుంచి అయితే ఒకే డిమాండ్ వినిపిస్తుంది. గతంలో కూడా తాము మొక్కజొన్న పంట సాగు చేయగా అకాల వర్షంతో నష్టపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ ఏడాది కూడా నిన్న కురిసినటువంటి అకాల వర్షం వడగళ్ళ వాడతోటైతే కేవలం ఒక హాజీపూర్ మండల కేంద్రంలోనే వందల ఎకరాల్లో ఇటు మొక్కజొన్న పంట నేల కొరగా వందల ఎకరాల్లో కూడా వరి సాగు కూడా ఇటు రైతులు కోల్పోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఆ ఉదయం నుంచి కూడా హాజీపూర్కి సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ అధికారులు అయితే పంట నష్టపోయిన రైతుల వద్దకు వెళ్ళి పంట నష్ట సేకరణ అయితే చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. రైతుల వద్ద నుంచి అయితే ఒకే డిమాండ్ వినిపిస్తుంది, తాము నష్టపోయిన పంటకు ప్రభుత్వం నుంచి నష్టపరిహారం అందించి తమను ఆదుకోవాలంటూ కూడా రైతులైతే డిమాండ్ చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Hajipur నుండి.
అకాల వర్షాలతో ఈ ఏడాది మామిడి సాగు చేస్తున్న రైతులకు కష్టాలు తప్పలేదు. వాతావరణ మార్పులతో డెబ్బై శాతం పూత రాలిపోయింది. ఈదురుగాలులు, అకాల వర్షంతో మామిడి పిందెలు నేలరాలాయి. ఏట లక్షల్లో అప్పులు తెచ్చి తోటలను కౌలుకు తీసుకొని కష్టపడితే ఇలాంటి ప్రకృతి విపత్తులతో జీవితం అగాధంలోకి జారుకుంటుందని వాపోతున్నారు రైతులు. మామిడి పంట నష్టంపై ఆదిలాబాద్ inews ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
చేస్తున్నటువంటి రైతులకైతే కష్టాలైతే తప్పడం లేదు. గత ఏడాదితో పోల్చితే ఈ ఏడాది వాతావరణ మార్పులతోటి ఇటు పంటల్లో ఈ పంట చేలల్లో కేవలం ఒక్కో చెట్టుకు పది నుంచి ఇరవై శాతం మేర కాయ మాత్రమే ఉండగా అకాల వర్షం అయితే పూర్తిగా చెట్టు పైన ఉన్నటువంటి కాయలతో పాటు పిందెలతో పూర్తిగా నేల రాలడంతో అయితే మామిడి సాగు చేస్తున్న రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనతో పాటు మామిడి పంట సాగు చేస్తున్న రైతు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ గతం గత ఏడాదితో పోల్చితే ఈ ఏడాది అయితే పంట దిగుబడి తక్కువ ఉంది, దానికి తోడు ఈ అకాల వర్షం వల్ల ఎటువంటి ఇబ్బందులు పడ్డాయి, ఇప్పటి వరకు మీరు ఎంత ఖర్చు పెట్టారు?
నేను ఇప్పటి వరకు ఎకరానికి ఏడు వేల నుంచి పదివేల దాకా ఖర్చు పెట్టినాము. రెండవది ఆ పిచికారీ చేయడానికి, దున్నడానికి మనం కౌలు రైతులము, కౌలు కూడా వెళ్ళేటట్లేదు పరిస్థితి. ఇప్పుడు పూత ముందు వచ్చింది కూడా ఆ వాతావరణం బట్టి రాలిపోయింది. ఇప్పుడు ఈ వర్షం వలన మొత్తం నేల మట్టినాయి పిందెలు. రెండవది మనకు ఒక దాదాపు మొత్తం ఖర్చు లెక్కేసుకుంటే పది ఎకరాలకు నాలుగైదు లక్షల ఖర్చు వచ్చింది. ఇప్పుడు నిన్నటి వర్షంతోనైతే బాగా ఇబ్బందికరం ఉన్నది.
రైతులను ఏమన్నా ఆదుకోవాలని గవర్నమెంట్ను విన్నవించుకుంటున్నాం.
అసలు ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది మార్చి రెండో వారంలోనే నలభై డిగ్రీల మేర గరిష్టంగా ఎండలు కొట్టాయి. ఇటు ఎండలు ఉండడం, సాయంత్రం వేళ చల్లదనంతో అయితే చెట్టు పైన ఇటు కాయలు లేని సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అధికారులు ఎవరైనా వచ్చిరా? ఇటు ఎటువంటి మందులను స్ప్రే చేయాలని ఏమన్నా చెప్పారా? ఇప్పుడు ఈ పంట నష్టపోయారు కదా, వ్యవసాయ శాఖ అధికారులు వచ్చి ఏమైనా సర్వే చేశారా? ఏంటి పరిస్థితి?
వ్యవసాయ అధికారులు అయితే ఇప్పటివరకు రాలేదు. పంట అంటే మాకు మందులు అనేది మాకు ఫర్టిలైజర్ వాళ్ళే చెప్తారు. వాళ్ళ ప్రకారంగానే తీసుకొచ్చి మందులు పిచికారీ చేస్తాము. అడుగు మందు కూడా వేస్తాము, ఎరువులు కూడా వేస్తాం. అటువంటి ఇబ్బంది ఉన్నది. పంట నష్టం అయితే బాగున్నది. గవర్నమెంట్ ఏదన్నా ఆదుకోవాలని విన్నవించుకుంటున్నాను.
దాదాపు గత మూడేళ్ళుగా కూడా మామిడి సాగులోనైతే మీరు నష్టాలనే చూస్తూ ఉన్నారు.
నష్టాలే
పోయిన ఏడాది కేవలం ఇటు పంట దిగుబడి ఉన్నా కూడా ఒక ఏడాది అనుకున్నంత మేర రేటు లేని సందర్భాలు ఉన్నాయి. రేటు ఉన్న సందర్భంలో పంట దిగుబడి రాలేదు. ఈసారి ఈ సీజన్ ప్రారంభంలోనే పూర్తిగా పంట నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
మాకు పంట నష్టం ఇవ్వాలని కోరుతున్నాము. రెండవది, ఇప్పుడైతే ఈ పరిస్థితుల్లో ఉన్నాయి, మొత్తం రాలిపోయినాయి. పోయిన సంవత్సరం అంటే డెబ్బై ఎనభై శాతం ఉన్నది, ఇప్పుడు ముప్పై శాతమే ఉండే. ఆ ముప్పై శాతంలో ఇప్పుడు ఇరవై శాతం రాలిపోయింది పిందె దిశలనే. ఇప్పుడు కొన్ని చిన్న చిన్న పిందెలు కూడా రాలినాయి, పెద్ద పెద్ద పిందెలు కూడా రాలినాయి. కొద్దిగా పెద్ద సైజు అయినా బాగుండు, ఎవరన్నా మార్కెట్ కొంచెమైనా కానీ కొనే దిశలో లేవు పరిస్థితి ఇది. గవర్నమెంట్ను ఆదుకోవాలని కోరుతున్నాను.
దాదాపు చూడొచ్చు, ఇటు మామిడి సాగు చేస్తున్న రైతులైతే ఒకటే చెప్తున్నారు, గత మూడేళ్ళుగా కూడా పూర్తిగా ఈ తోటల సాగు చేస్తూ తాము నష్టపోతా ఉన్నాం. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది ఇటు పంట దిగుబడి కూడా పూర్తి స్థాయిలో రాలేదు. వాతావరణ మార్పులతోటి కూడా అనుకున్నంత మేర పంట దిగుబడి రాలేదు. ఉన్న పంట కూడా అకాల వర్షానికి పూర్తిగా నేలరాడడంతో అయితే తాము నష్టపోతున్నాం. గత ఏడాది వ్యవసాయ శాఖ అధికారులు సర్వేలు చేసినప్పటికీ కూడా ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం తమకు అందించినంత దాఖలాలు అయితే లేవు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఆదుకునే దిశగా చర్యలు తీసుకొని తమ పంటలకు నష్టపరిహారం అందించాలని మామిడి రైతులు అయితే కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Mancherial జిల్లా నుండి.
మొక్కజొన్న, మామిడి పంటలే కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అకాల వర్షం వరి రైతులను కూడా నట్టేట ముంచింది. వరి గొలుసు వేసిన క్రమంలో పంట అంతా నేలకు వాలడంతో ఆందోళన చెందుతున్నారు రైతులు. సాగుపైనే ఆధారపడిన తమకు ఏటా కష్టాలు నష్టాలు తప్పడం లేదని ఆవేదన చెందుతున్నారు అన్నదాతలు. బ్యాంకుల్లో అప్పులు తెచ్చి మరో ఇరవై రోజులు ఆగితే పంట అమ్ముకొని అప్పులు తీర్చాలని ప్లాన్ వేసుకున్నారు. ఇంతలోనే ఎండాకాలం వర్షాలు అంతా తలకిందులు చేశాయి. ఇక తమకు దిక్కేంటని ప్రశ్నిస్తున్న ఆదిలాబాద్ వరి రైతులతో inews ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
జిల్లా వ్యాప్తంగా కురిసినటువంటి అకాల వర్షం ఇటు వరి పంట సాగు చేస్తున్న రైతులతో పాటు మొక్కజొన్న, మామిడి, మిర్చి పంటలు సాగు చేస్తున్న రైతులకైతే కన్నీళ్ళే మిగిల్చింది. దాదాపుగా వందల ఎకరాల్లో పూర్తిగా పంటలు ఇటు నేల కొరగడంతో అయితే రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. నిన్న సాయంత్రం ఆరు గంటలకు మొదలైనటువంటి అకాల వర్షం ఇటు వడగళ్ళ వానగా ఉరుములు మెరుపులతోటి భారీ వర్షం కురియడంతో అయితే పంట చేలన్నీ కూడా పూర్తిగా నేల కొరగడంతో అయితే రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి నేను హాజీపూర్ మండలంలోని కర్ణమాడి గ్రామంలో ఒక రైతు పొలంలో ఉన్నాం. పూర్తిగా ఇటు వరి పంట చేతికి అందొచ్చే సమయాన పూర్తిగా నేల కొరగడంతో అయితే పంటలను సాగు చేసిన రైతు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే లక్షల్లో ఖర్చు చేశాం, మరో ఇరవై రోజుల్లో పూర్తిగా పంట చేతికొచ్చే సమయాన నేల కొరగడంతో అయితే తాము లక్షల్లో నష్టపోయామంటూ కూడా రైతులైతే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనకు అందుబాటులో కర్ణమామిడికి చెందిన సంబంధించినటువంటి వరి సాగు చేస్తున్న రైతులైతే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మీరు ఎన్ని ఎకరాల వరి సాగు చేసారు, ఎట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి?
ఇది మూడు ఎకరాల హరి సాగు చేసినాము, ఇదంతా పెట్టుబడి పెట్టినాము. ఇప్పుడు పెట్టి ఇప్పుడు నైట్లా ఈ పొద్దుకు నుంచి వర్షాలు రా భారీ వర్షాలు, గాలి, రాళ్ళ వాన వచ్చి మొత్తం నష్టం, ఇదంతా భూమి పాలైపోయింది. గవర్నమెంట్ ఏమన్నా ఆదుకోవాలని కోరుకుంటున్నాము. మాకు ఇంత నష్టాలు కష్టాలు ఉన్నాయి. మేము గరీబ్ వాళ్ళం, మాకు ఇది ఏం లేని వాళ్ళం, ఏదో దీని మీద ఆధారపడి మేము బతికే వాళ్ళం. ఇప్పుడు ఇది ఆధారమైనాక మా బతుకుడు చాలా కష్టంగా ఉందని మనవి చేస్తున్నాం. నేను
ఎంత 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 మేర ఇప్పటి వరకు పంట కోసం మీరు ఖర్చు చేశారు? వర్షం పడ్డది, ఎవరైనా వ్యవసాయ శాఖ అధికారులు వచ్చారా, చూసిరా, ఏంటిది పరిస్థితి?
ఏ అధికారి కూడా రాలేదు, ఏ అధికారి రాలేదు, ఏ అధికారి చూడలేదు.
ఎవ్వరు రాలేదు, ఎవరు
ఇదిగా ఏమి ఇప్పుడు ఏది రాలేదు, మీరే ఇప్పుడు వచ్చి చూసిండ్రు కానీ ఎవరు కూడా ఏ అధికారి కూడా అగ్రికల్చర్ ఏ అధికారి కూడా వచ్చి చూడలేదు, ఎవరు కూడా రాలేదు.
ఎంత ఖర్చు ఎంత వచ్చింది, ఏంటిది పరిస్థితి ఇప్పుడు?
ఖర్చు ఒక ఎకరాన ఒక ముప్పై ముప్పై ఐదు వేల ఖర్చు వచ్చింది. దున్నుడు, దూకుడు, నాటు పెట్టుడు, ఎంత విత్తనాలు అన్నీ కొన్నా, మందు బత్తాల రేటు ఎక్కువనేనే, కూలీ రేటు ఎక్కువనేనే, అన్నీ ఎక్కువనేనే, దున్నుడు, ట్రాక్టర్ల దున్నుడు అంతా ఎకరాన ముప్పై ఐదు వేలు ఖర్చు వచ్చింది. ఇప్పుడు మూడు ఎకరాల సాగు చేసినాం, ఇదంతా నష్టంగా ఉన్నది స్వామి. అవి అభివందనం చేస్తున్నాం, గవర్నమెంట్ ఏమన్నా ఆదుకోవాలని.
సార్ చెప్పండి, ఎన్ని ఎకరాలు మీరు సాగు చేశారు, ఏంటిది పరిస్థితి ఎట్లా ఉంది?
అయితే మూడు ఎకరాలు సారు, మూడు ఎకరాలు నా సాగు చేసాము. ఆ సాగు చేసి అడ్డు నాటు పెట్టుడు, దున్నుడు, చేసుడు, మందు, కలుపులు, నా అన్నిటికీ అది ఎకరాన ముప్పై ముప్పై ఐదు వేల దాకా ఖర్చు వచ్చింది. అయితే మేము మంచిగానే ఉన్నదా మేము నిన్న పొద్దుగా చూసిపోయినాం, మంచిగానే ఉండేది. ఆరు గంటల ఆరు గంటలకు వచ్చే వరకు ఆరు గంటల నుంచి గాలి ద్వారం భారీ వర్షం వాడి రౌతులతో వాడి రాళ్ళు వాడి అంతా నాల కొరిగించారు. మొత్తం అయితే ఏం ఆధారం లేదు, దీని మీదనే బతుకుతాం మేము. రాలేదు సార్ మమ్మల్ని ఒక మీరు తప్ప మా దగ్గరికి వచ్చి ఇది ఎట్లా పడ్డది ఏమైందని చూసిన వాళ్ళు అయితే లేరు. ఈ వరకు ఈ వరకు అయితే వచ్చిన వాళ్ళు లేదు, చూసిన వాళ్ళు లేరు. మేము వచ్చి చూసుకోవచ్చు ఇదంతా తిరుక్కుంటా ఇక ఏం చేసుడు అని ఇక దీన్ని మాకు ఇదే పండితేనే తినుడు చేసుడు, లేకపోతే మాకు పది జాగాల భూమి లేవు, జాగాలు లేవు, ఓ ఇల్లు లేవు, ఏమి లేవు మాకు. ఇదే ఆధారం.
ఇటు వానాకాల పంటల సమయంలో కూడా అకాల వర్షంతో మీ గ్రామాలతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా పంట నష్టం జరిగింది. అప్పుడు వ్యవసాయ శాఖ అధికారులు వచ్చారు, సర్వే చేశారు. మరి నష్టపరిహారం అందిందా ఏంటి పరిస్థితి?
మాకు ఏది లేదు, నష్టపరిహారం లేదు, ఏమి లేదు. అప్పుడు లేదు, పోయిన సంవత్సరం కూడా గిట్లయిపోయింది, అది అట్టినైపోయింది. ఏం లేదు, ఎవరు ఏమి రూపాయి ఆర్చుకోలేదు. ఏ అబద్ధ మేమే గుర్చుకో, మేమే మన మాకే కష్టపడి మేమే చేసుకుంటే అది వాళ్ళకి మూలకైపోయింది. వ్యవసాయం కూడా అనకాలం కొద్దిగా మామూలుగా వండింది కొంచెం. ఎవరు వచ్చి చూసిన వాళ్ళు లేదు, చేసిన వాళ్ళు లేదు, అది పడ్డదా అది చూసి లేదు, పడలేదా చూసి లేదు. అది దాన్ని దీని జోలికి అయితే వరకు అయితే వచ్చిన వాళ్ళు అయితే లేరు సార్.
ఏం డిమాండ్ చేస్తారు మరి ప్రభుత్వాన్ని?
మాకేమన్నా సాయం చేస్తేనే మాకు బతుకుతారు, లేకపోతే ఇక మాకేమున్నది? ఇక ఉన్న పంట ఇక మేము ఏం ఏం చేసి బతుకుతాం మేము?
దాదాపు గత ఏడాది కూడా అప్పులు తీసుకొచ్చి ఇటు పొలాలు సాగు చేశామన్నారు, నష్టమే వచ్చింది. ఈ ఏడాది కూడా మళ్ళీ అప్పులు తీసుకొచ్చి పొలాలు సాగు చేస్తారు.
మళ్ళీ అప్పులు మాకు బ్యాంకులలో కట్ట బ్యాంకులలో కట్టలేకనే చస్తాను.
ఎట్లా పరిస్థితి ఎట్లా ఉంది?
ఈ ఎక్కడ ఏం పని చేస్తాం, ఏం పని పోయినా కానీ ఏం ఏం సాధన అవుతుంది? పేద మనుషులం అయినా ఏం చేత కాదు మాకు, మేము పని చేయలేము. ఇక కట్టాల బ్యాంకులలో లోటీసులు లోటీసులు పంపుతారు మాకు, కట్టు అని కడతాం సార్ అని చెప్తాను, వస్తాను. ఈ పంట ఈ సంవత్సరం ఇంత వండుతుందేమో, పండితే అయితే అలా అప్పు కడదామని చూస్తే ఇప్పుడు ఇప్పుడు కూడా అట్లే అయిపోయింది. నిరుడు అట్లే అయిపోయింది, ఇప్పుడు అట్లే అయిపోయింది. ఇక మా బతికే ఇక ఏం లేదు. ఏమన్నా మందాయ సచ్చుడన్నా ఇక ఆత్మహత్య చేసుకుంటే అంతకు తప్ప మా దగ్గర అయితే ఏం లేదు సార్. ఇక మాకు ఇక పొలం లేదు చూస్తేనంతా మొత్తం మా సాప చుట్టినట్టు పడ్డది. ఈ లే లేచేది కాదు, చేసేది కాదు, అసలు అసలు పంట మీదనే పోయింది. ఇక మేము దీనికైతే ఏం చేయలేదు. ఇక గవర్నమెంట్ ఏమన్నా ఆదుకుంటేనేమో బతుకుడు, లేకపోతే ఏం లేదు. ఇక అంతే ఉంటుంది సార్. ఇక మరి మేమైతే ఏం చేయలేము. ఇక ఎవరు వచ్చి ఆఫీసర్ వచ్చి ఎవరు వచ్చి కూడా ఏ ఎమ్మెల్యే సాబ్ వచ్చి కాదు, అగ్రికల్చర్ వాళ్ళు వచ్చి ఎవరు వచ్చి చూసిన వాళ్ళు లేరు, మందలు ఇచ్చిన మానవులే లేరు మాకు. ఉంటే ఉండని పంట పండని వాళ్ళు ఏడబోతుంది అన్నట్టే ఉన్నది. పట్టించుకునేటోళ్ళు అది పట్టించుకునే లేదు.
అమ్మా చెప్పండి అమ్మా, మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు, ఎట్లా ఉంది పరిస్థితి? ఎవరైనా అధికారులు వచ్చిరా చూసిరా, మరి ఏంది పరిస్థితి మీది?
ఎవ్వరు రాలే సార్, ఎవ్వరు రాలేదు.
ఎన్ని ఎకరాలు సాగు చేశారు,
మూడు ఎకరాలు ఎకరాలు ఇక పువ్వు జాగ మొప్పు అంత ఆనవాడి రాళ్ళు పడి అంత అడ్డం పడ్డది సారు. ఇక మాకేం ఆధారం లేదు.
ఏం డిమాండ్ చేస్తారు మరి ప్రభుత్వాన్ని?
గదే ఇక ఆదుకోవాలి మరి లేని వాళ్ళని మీరు.
దాదాపు చూడొచ్చు. అయితే వరి కూడా పూర్తిగా ఇటు పొట్ట దశకైతే వచ్చింది. పూర్తిగా గొలుసు వేసిన సందర్భాలు అయితే ఇటు వరి పొలం వరి పొలంలో ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
పది రోజులలో అయిపో కైకి,
కేవలం ఒక పది నుంచి పదిహేను రోజులైతే పూర్తిగా వరి పంట కూడా ఇటు చేతికొచ్చేది.
పది రోజులలో కైకి కైకి అయిపో చేతికి వచ్చేది.
చేతికొచ్చే సమయాన పూర్తిగా అకాల వర్షం పడైతే తమను నిండా ముంచిందంటూ కూడా ఇటు వరి రైతులు అయితే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రధానంగా ఇటు మంచిర్యాల జిల్లాలో వరి సాగు చేస్తూ ఉండగా ఇటు ఆసిఫాబాద్తో పాటు ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో ఎక్కువ మొత్తంలో ఇటు మొక్కజొన్న పంటలు అయితే సాగు చేస్తూ ఉంటారు. అయితే సాయంత్రం నుంచి ఈరోజు ఉదయం వరకు కురిసినటువంటి అకాల వర్షంతో అయితే పూర్తిగా మొక్కజొన్న పంటలు కూడా ఇటు పూర్తిగా నేలరాలడంతో అయితే మొక్కజొన్న సాగు చేస్తున్న రైతులు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది కూడా మామిడి సాగు చేస్తున్నటువంటి రైతులైతే పూర్తిగా నష్టాలే చవి చూడాల్సి వస్తుందనేసి మామిడి రైతులు అయితే అంటున్నారు. గత ఏడాది నష్టాలు రాగా ఈ ఏడాది కేవలం వాతావరణ మార్పులతోటి ఇప్పుడు చెట్టు పైన ట్వంటీ పర్సెంట్ మాత్రమే పంట ఉంది ఉండగా ఇప్పుడు అకాల వర్షంతో పూర్తిగా ఇటు మామిడి కాయలతో పాటు మామిడి పిందెలు కూడా నేల రాలడంతో తాము పంట నష్టపోయామంటూ కూడా మామిడి రైతులు కూడా చెప్తున్న పరిస్థితులు అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నది. ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అకాల వర్షం రైతులకైతే కన్నీరే మిగిలిచ్చింది. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Adilabad జిల్లా నుండి.